ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి Perabathula Rajasekharam భారీ విజయం సాధించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి చేతుల మీదుగా ఆయన గెలుపు పత్రం అందుకున్నారు. దీంతో కౌంటింగ్ కేంద్రం వద్దకు భారీగా చేరుకున్న కూటమి నేతలు బాణసంచా కాల్చారు.
అరే వైట్ తీసుకో. నేను అది కింద వంగున్నాను. సార్ కొంచెం తీసే తీసే ఫాస్ట్ తీసేస్తున్నారు. రెడీ రెడీ తీ రాజు. అన్నా అన్నా కొంచెం రెడీ, మేము తీస్తున్నాం. రెడీ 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 ఎదరికెళ్ళ ఎదరికెళ్ళ తీస్తున్నాడు మనోడు ఉన్నాడు కెమెరా. అన్న కొంచెం లోపల ఉండండి, వైడ్ ఉండండి, వైడ్ ఉండండి. రెడీ రెడీ తీసావా రాజు? తీసావా? తీసే. Okay okay okay. ఖాళీ ఖాళీ ఖాళీ. రెడీ రెడీ.
రాజశేఖర్ గారి నాయకత్వం, రాజశేఖర్ గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, జై తెలుగుదేశం, జై జనసేన.
ఒకసారి వైడ్ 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 వైడ్
మరి ఇంత ఘన విజయం నాకు అందించిన పట్టభద్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా విజయానికి సహకరించిన ఎన్డీఏ కూటమి ఉమ్మడి జిల్లాల తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు, అబ్జర్వర్లు, గ్రామ స్థాయి, బూత్ స్థాయి పనిచేసిన కేడర్ అందరికీ కూడా నా విజయానికి సహకరించిన అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ విజయం పట్టభద్రుల విజయంగా నేను భావిస్తున్నాను. ముఖ్యంగా మరి పట్టభద్రులందరూ కూడా ఎంతో నమ్మకంతో మరి ఈరోజు నాకు ఇంత ఘన విజయం చేకూర్చారు. కూటమి ప్రభుత్వం మీద నమ్మకం అవ్వచ్చు, మరి ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి చెందుతుందన్న నమ్మకంతోనే పట్టభద్రులందరూ కూడా ఈ రోజున పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించడం కాబట్టి వాళ్ళ హక్కులకి కాపాడుతూ వాళ్ళ ఆశయాలు తగ్గట్టుగా, వాళ్ళ అభిలాషలు తగ్గట్టుగా పనిచేస్తానని తెలియజేస్తూ.